అయితే దిగంబర్ కంలే గారు ఇప్పుడు లేటెస్ట్ గా ఏం చేశాడంటే ఎలా చేశాడంటే అతని వెనకాలే అతని పెద్ద దాదా అని అతను ఒక బుద్ధిస్ట్ అని ఇంకొకటని నమ్మి అతన్ని అసలు పెద్ద స్థాయిలో ఊహించుకొని తన వెనకాలే తిరుగుతున్న ఒక ఇద్దరు బిడ్డల తండ్రి ఆయన్ని ఆయన భార్యకి ఆయనకి గొడవలు ఉండి ఆ భార్య విడిగా ఉంటుంది ఒక సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ పాప అండ్ ఒక బాబు ఆయన తోటి వాళ్ళిద్దరితోటి ఈయన ఉంటున్నాడు ఐ థింక్ ఈజ్ ఎ బిజినెస్ మ్యాన్ ఈయన గారు చెప్పే కదులు నమ్మేసి ఈ పాప అమ్మ నాన్న డివైడ్ అయిపోయి విడిపోయి గొడవల్లో ఉండటం వల్ల ఆ పాప చాలా డిస్టర్బ్ అయిందని చెప్పి ఆ పాపని ఇతనేదో ధ్యానం అంటాడు ఇతనేదో మెడికేషన్ అంటాడు ఏదో ఏంటండి ఏదో వైద్యం చేస్తాడట ఇంకెవరో కూడా ఒక ఆయన గారు ఈయన గారు చేసిన వైద్యానికి నాకు అన్ని నేను ఒకసారి పోస్ట్ పెట్టు ఈ అయ్యగారు వైద్యం చేస్తాడు ధ్యానం నేర్పిస్తాడు మెడిటేషన్ నేర్పిస్తాడు బుద్ధిస్ట్ అది కదా అని చెప్పి ఆ సెవెంటీన్ ఓల్ పాపని తీసుకెళ్లాడు తీసుకెళ్తే వీడు ఆ పాపకి చెప్పాడంటండి చూడండి ఆశారాం బాపూజీని లేక డేరా బాబాని లేకపోతే ఇంకొక సనాతన బాబాలని మనం ఏ కారణాలకైతే నవ్వుతామో వాళ్ళని దూరంగా పెడతామో వాళ్ళు ఎంత నీచులని మనం మాట్లాడుకుంటామో వాడందరికంటే ఎక్కువ ఇతను బుద్ధిజం అనే అడ్డు పెట్టుకుని ఇతను ఇతను పాపకి చెప్తాడంటండి నీ దగ్గర సూపర్ పవర్స్ ఉన్నాయి నీ దగ్గర సూపర్ పవర్స్ ఉన్నాయి నీకు భూమి లోపలంతా కూడా నువ్వు ఇలా చూస్తే నీకు మొత్తం కలిసి తెలిసిపోతుంది అంటండి భూమి లోపల ఎక్కడ నిధి నిక్షేపాలు ఉన్నాయో ఆ పాపకి తెలిసిపోతుంది సో నేను నీకు కొన్ని మంత్రోపచారాలు మంత్ర ఉపదేశాలు చేస్తాను నువ్వు ఆ మంత్రాలు నేర్చుకుంటే నీకు భూమి లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ తెలిసిపోతాయి నువ్వు సెపరేట్ గా నా దగ్గరకు వచ్చి కూర్చోవాలి నీకు రోజులు గంటలు గంటలు నాతో స్పెండ్ చేస్తే నీకు విషయాలు తెలుస్తాయని చెప్పి ఆ పాపకి వాళ్ళ నాన్నగారేమో ఈ పాప గా ఉంది కొంచెం ధ్యానం అవి నేర్పిస్తారు ప్రశాంతత కోసం మెడిటేషన్ కోసం తీసుకెళ్లి తీసుకెళ్తే ఆ పాపని నమ్మబలికి ఎన్ నైన్ ఛానల్ అనే దాని ఓనర్ అంటే నాకు తెలియదు ఇప్పుడు దాకా రాకేష్ అనే అబ్బాయి జర్నలిస్ట్ నడిపే ఎన్ నైన్ ఛానల్ కి మరి ఈయన మరి ఈయన ఏంటో దాంట్లో నాకు తెలియదు ఆ ఎన్ఐన్ ఛానల్ బోడుప్పల్లో ఉందట ఆ బోడుప్పలకి ఈ పాపని రమ్మని చెప్పి అక్కడ ఎన్ఐఎన్ ఛానల్ రూమ్స్ లో మరి కూర్చోబెట్టాడేమో కూర్చోబెట్టి ఆ పాపని ఆ కొంతసేపు ఆ పిల్లకి ఏవేవో చెప్పి నువ్వు మా నాతో మా మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యలో ఎవరు రాకూడదు నీ నాన్నని కూడా దూరంగా వెళ్ళిపోమని చెప్పి మీరుంటే మీ పాప నిజాలు మా బాధలు కష్టాలు ఏమున్నాయో నాకు చెప్పదు అని చెప్పి ఆ అమ్మాయి ఆయన ఫాదర్ ని దూరంగా పెట్టేసి నాలుగేసి ఐదేసి గంటలు ఇక్కడ నుంచి మళ్ళీ తర్నాక షిఫ్ట్ అయిందంటే ఎన్ నైన్ ఛానల్ మళ్ళీ అక్కడ కూడా తీసుకెళ్లి కొన్ని రోజులు అక్కడ ఉపదేశాలు చేసి ఆ పిల్లకి నీకు చాలా పవర్స్ ఉన్నాయి నువ్వు నా ఒక్క నా ఒక్కడతోటే వచ్చి నడుచుకుంటూ వచ్చి నేను ఎక్కడైతే నీకు చూపిస్తానో ఆ చోటులో నిధి నిక్షేపాలు ఉంటాయి నువ్వు ఒక్కదానికే రావాలి నాతోటి మన ఇద్దరమే వెళ్లాలని చెప్పి ఆ పిల్లకి నమ్మబలికి చివరికి ఇంకా అయిపోయింది ఇక్కడ ఇక్కడ కాదు ఇంకా మనం ఇంకా మా ఇంటికి వెళ్ళిపోవాలి నిర్మలని చెప్పి ఆ పాపని ఆ నాన్నగారి నిర్మల్ బస్సే పంపిస్తే ఆ పాపని వాళ్ళ వైఫ్ ఉండి అతని కూతురు సేమ్ సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ పాప దిగంబర కాంలే కూతురుండి ఈ పిల్లని వేరే రుండో పడుకోబెట్టడము నాలుగు గంటలకి తెల్లవారుజామున నువ్వు లేచి తలస్నానం చేసి టు ఆల్ తీసు అండి అసలు తలస్నానం చేసి క్షుద్ర పూజలకి చెప్తారు చూసారా నువ్వు లేచి ఆ తెల్లవారుజామున ఎలాగా ఏంటది తలస్నానం చేసి వచ్చి తల్లచీర కట్టుకున్న అన్నట్టు ఇతని నువ్వు తలస్నానం చేసి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసి బుద్ధుడి విగ్రహం ముందు నేను ఒక క్యాండిల్ పెడతాను అక్కడ నువ్వు ధ్యానంలో కూర్చోవాలి అని చెప్పి ఆ పిల్లని తెల్లవారుజామున లేపి అండి ఆ పిల్ల తలస్నానం చేసి అన్నీ వేసి రెడీ అవి వస్తే ఈడేమో కూర్చొని ఆ క్యాండిల్ ముందు కూర్చొని రెండు మంత్రాలు నేర్పించాడంటండి ఫోర్ ఫర్ అవర్స్ పాటు ఈ ధ్యానం ఇదంతా చేయించేవాడు ఆ పిల్లతోటి తర్వాత మసాజ్ ఇతను గా పడుకొని మసాజ్ చేయించుకునేవాడు అంటండి ఇతను నేకడ్ ఈ నేకడ్ పనులు ఈ మసాజుల ప్రోగ్రాములు ఎప్పుడో నుంచి నాకు చాలా మంది చెప్పారు సో ఇప్పుడు ఆ పసిపిల్ల సెవెంటీన్ ఓల్డ్ పాప చేత ఇతను ఇది గా పడుకుని మసాజులు చేయించుకోవడం తర్వాత వాళ్ళ వాళ్ళ వైఫ్ లేకపోతే వాళ్ళ వైఫ్ టీచరో ఏదో అనుకుంటామే ఒకసారి ఇంకెక్కడికో ఇంకో ఎక్కడికో వెళ్లాలని చెప్పి అమ్మాయిని కార్లో తీసుకెళ్తుంటే దిగంబర్ కాంలే పక్కనేమో దిగంబర్ కాంలే గారి కూతురు పక్కనేమో ఈ పాప కూర్చుంటే మధ్యలో వీడు కాంలే ఆ కూతుర్ని పక్కకి వెళ్ళిపోమని చెప్పి వీడు అంటాడంటే ఈ పాపని నువ్వు మధ్యలో వచ్చి కూర్చో ఎప్పుడు కూడా నాతో టచ్ లో ఉండాలి నీ స్కిన్ నా స్కిన్ కి తగులుతూ ఉండాలి ఎందుకంటే నీ లోపల చాలా పవర్స్ ఉన్నాయి కదా నువ్వు నాకు తగులుతూ ఉంటే నాకు పీస్ఫుల్ గా అనిపిస్తుంది ఆ గా అవుతానని చెప్పి ఆ పిల్ల ముందు సొంత కూతురు ముందు ఈ పాపని మధ్యలో కూర్చోబెట్టుకోను వాళ్ళ వైఫ్ వాళ్ళ వైఫ్ వాళ్ళ వాళ్ళ వైఫ్ కాలేజ్ కో స్కూల్కో వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్లని వాళ్ళ పాప ఏమో టెన్త్ క్లాస్ హాలిడేస్ అని వాళ్ళ దిగంబర్ కాంలే వాళ్ళ కూతురు ఆ బెడ్రూమ్ లో పడుకొని ఉంటే ఆ పిల్ల ఉన్న బెడ్రూమ్ తలుపు పెట్టేసి ఈ పిల్లని ఉన్న బెడ్రూమ్ లోకి వచ్చి తలిపేసేసి ఆ పిల్ల మీద పడుకొని కాళ్ళేసి ఈ పిల్ల నెట్టేస్తా ఉంటే మీద పడుకొని బ్రెస్ట్ మీద కొరికి ఆ పిల్లని రేపు చేయబోయాడు ఆ పిల్ల భయపడో ఇంకొకటి చేసో ఏదో రకంగా అక్కడ నుంచి ఆ గదిలో నుంచి తప్పించుకుని అలా నిగంబర కాంబే కూతురున్న గదిలోకి పారిపోయి మళ్ళీ ఆ పిల్లకు కూడా చెప్తే కూతురు తండ్రి సైడే తీసుకుంటుంది కదా అని ఆలోచించి ఇవన్నీ ఆ పిల్ల రెండు మూడు రోజులు నాలుగైదు రోజుల పైన వాళ్ళ ఇంట్లో పడి ఇంకొకసారి వంటగదిలో అమ్మాయి వాటర్ ఫిల్ చేసుకుంటుంటే అక్కడికి వచ్చి ఆ పిల్లని గోడకి పిన్ చేసి ఆ పిల్ల బొగ్గల కొరికి ప్రైవేట్ పార్ట్స్ మీద ఇంత ఘోరాలు చేశాడు మేడం అని పాప చెప్పింది ఇప్పుడు అతని మీద ఒక్సో కేసు నమోదైందండి నిర్మల్ లో అతని పోలీస్ స్టేషన్కి ఇది చేరాలి అక్కడ అంటే జీరో ఇక్కడ ఇక్కడ ఫేర్ అయింది ఇక్కడ వాళ్ళు అయితే ఎక్కడైతే ఉంటారో హైదరాబాద్లో అక్కడ అయింది అన్నమాట సో ఇదండి పరిస్థితి ఎప్పుడో నుంచి భాగోతాల గురించి నేను ఎప్పుడు మాట్లాడాను ఎప్పుడు కూడా దళితవాదులు ముసిగేసుకుని వీళ్ళు చేసే ఎంత దరిద్ర కృత్యాల గురించి నేను ఎన్నో సార్లు మాట్లాడితే నేను తప్పుడు దానిలాగా నేను నేను వీళ్ళ మీద నిందలేస్తున్నట్టుగా నన్ను నాన్న మాట్లాడినారు నా మీద రాని మాట్లాడినారు ఎన్ని పోస్టులు పెట్టారు నా మీద సమస్య ఎక్కడ ఎక్కడుంటుందంటేనండి ఇతర కులాల ఆడ మగవాళ్ళు మన ఆడపిల్లల్ని మన ఆడపిల్లల్ని ఇతర కులాల వాళ్ళు మన ఆడపిల్లల్ని మోసం చేసినా మన వాళ్ళు అది చేసినా గాని వెంటనే అమ్మో ఆడపిల్లల్ని అన్యాయం చేసేస్తున్నారని గగ్గోలు పెట్టే వీళ్ళంతా ఒక పది లక్షలు ఇరవై లక్షలకి దిగంబర్ కాంల లాంటి వాళ్లే డీల్ చేసి మాట్లాడి దాన్ని నీరు గార్చేసి ఒక ఆడపిల్ల ఆత్మగౌరవం తన సెల్ఫ్ రెస్పెక్ట్ అన్ని కూడా పది లక్షల్లో కంప్లీట్ చేసేసే ఇంత నీచులు ఇతర కులాల వాళ్లు గానీ వీళ్లు కాని వీళ్ళ వీళ్ళకి ఎందుకు గౌరవం ఇస్తారు రాజకీయంగా గాని ఇంకొక విధంగా గాని వీళ్ళకి ఏ రోజు గౌరవం అనేది లేదు ఎందుకంటే వీళ్ళు అమ్ముడుపోతారు కాబట్టి వీళ్ళు ఏ విషయం అయినా డబ్బులతో అమ్ముడిపోవడానికి వీళ్ళు సొంత ఆడపిల్లలను తాకట్టు పెట్టుకునే వెదవలు కాబట్టి ఇప్పుడు దాకా ఇవన్నీ సాగుతూ వచ్చింది సో ఇక్కడున్న దరిద్రాలన్నింటినీ కరెక్షన్లు చేసుకోకుండా మన మన అనుకునే కమ్యూనిటీలో ఉన్న నీసత్వాలు ఇక్కడున్న మగవాళ్ల దుష్ట బుద్ధులు ఎంతో మంది ఆడపిల్లలు ఈ దళితవాదుల దగ్గరికి మా ఇంట్లో గొడవ ఉందనో మా హస్బెండ్తో గొడవ ఉందనో వస్తే ఆడపిల్లలను లొంగ తీసుకున్న ఎదవలు ఎంతమందో నాకు తెలుసు ఇక్కడ ఐపీఎస్లు ఐఏఎస్లు ఎవరు తక్కువ కాదు అందరికీ ఇవే బుద్ధులు ఉన్నాయి సో చెప్తున్నాను ఈ రోజు నేను కుండబద్దలు కొట్టు చెప్తున్నాను నేను ఏదో కాస్త ఎంతో కొంత ఆలోచించి ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు నా రోజు ఆలోచన ఆ పాపకు జరిగిన ఘోరం ముందు నేను పడిన మానసిక క్షోభ చాలా చిన్నది కానీ నేను పడ్డా చాలా వేదన పడ్డా నేను అస్తమానం చెప్తా నేను కూడా సూసైడ్ చేసుకుని చచ్చిపోవాల్సిన దాన్ని నేను తెగించి బతికాను మీ అందరికీ ఒక ఎగ్జాంపుల్గా ఇప్పుడు చెప్తున్నాను ఇంత ఘోరాలు ఈ కమ్యూనిటీలో ఉన్నాయి బయట వాళ్ళ ముందు అవుతామని ఇంకొకటి అని ఇవన్నీ కప్పు పిచ్చుకొని హా చాలా మంది ఎవరైతే పాప ఉందో వాళ్ళ నాన్నగారు పోస్టులు ఇందాక చూసా ఆయన ఇతని గురించి పెడితే అక్కడ హార్డ్లీ ఎంతమందో కూడా కనీసం కొంతమంది కూడా సపోర్టివ్ గా మాట్లాడట్లేదు ఆ ఎఫ్ఐఆర్ అవగానే అన్ని అయిపోయినాయా ఒక ఆడపిల్ల పదిహేడేళ్ల పిల్ల నాలుగు నెలలు కొమిలిపోయి కడుపులో బాధంతా పెట్టుకుని అతని దగ్గర నుంచి అతని నిర్మల నుంచి అమ్మాయి ఏప్రిల్లోనో మేలోనో ఇంటికి వస్తే అప్పటి నుంచి ఇప్పుడు దాకా తన లోపల బాధ పెట్టుకుని ఏం చెప్పాడంట ఇంక మర్చిపోయారు నేను పెద్ద మాఫియా డాన్ నాకు పెద్ద పెద్ద వాళ్ళందరితో కనెక్షన్స్ ఉన్నాయి పెద్ద పెద్ద ఉన్నాయి నాకు నువ్వు గనక మీ నాన్నతో ఇవన్నీ గనక చెప్పావంటే మీ నాన్నని చంపేస్తా అని ఆ పిల్లకి గట్టి వార్నింగ్ ఇచ్చి పంపించాడు ప్రతి కేసు అంతే కదండి ప్రతి రేపిస్ రేపీస్ ఇలాగే కదండి చెప్తాడు తప్పించుకోవడానికి నేను చంపుతానని అంటాడు ఒక దళిత నాయకుడు ఒక బుద్ధిస్టు అని చెప్పుకునేవాడు కూడా అలాంటివే చెప్పాడు ఇంకేం తేడా ఉంది నార్మల్ మనుషులకి మనుషులే నయం కదా నార్మల్ మనుషులే నయం కదా నేను హారస్ అయినప్పుడు నా మీద తప్పుడు రాతలు బోల్డ్ మంది రాసినప్పుడు కూడా నాతో నిలబడింది నాయకులు కాదు నాయకులు రాళ్లు కాదు మా స్త్రీల కోసం సంస్థలు పెట్టుకుంటున్న దరిద్రపు మొహాలు ఆడవాళ్లు ఈ రేపిస్టు యాదవల్ని సపోర్ట్ చేసుకుంటూ షీల్డ్ చేసుకుంటూ కూర్చుంటారు నేను ఇంకొక పేదవ గురించి నేను లైవ్లు పెట్టి మాట్లాడిన తెల్లారి ఆ మగవాడిని ఈ ఆడ సంఘాలన్నీ కలిసి వాడితో ఫోటోలు పెట్టాయి అంత గొప్ప ఉన్నారు ఇక్కడ సంఘాలు పెట్టుకుని ఆడవాళ్ళు గగ్గోలు పెట్టి మాకు అన్యాయం జరిగిందని మొత్తుకుంటుంటే మగవాడి సైడ్ తీసుకునే దుర్మార్గులు ఉన్నారు ఇక్కడ వాళ్ల బెనిఫిట్స్ ఏంటో మరి మగవాళ్ళని వేపిస్టులని ఆ ఉమనైజర్స్ నిల్డ్ చేయడానికి వాళ్ళకున్న అవకాశం వాళ్ళకున్న బెనిఫిట్స్ ఏంటో మరి ఒక ఆమె వాట్సాప్ గ్రూప్ లో చెప్తుంది మేము ఫలా అతన్ని షీల్డ్ చేయడానికి అతను మాకు ఇచ్చే ఫండే కారణం ఆ మహాతల్లి పెద్ద పెద్ద పోస్టులు పెడుతుంటది ఫలానా వాళ్ళకి నీడుంది ఇంకో వాళ్ళకి నీడుంది ఇంత డబ్బులు ఇదిగోటే నంబర్ పెడుతున్నాను పెట్టండి అనుకుంటూ రాస్తా ఉంటది నేను సంఘం కోసం పనిచేస్తున్నా అని చెప్తా ఉంటది నేను గగ్గోలు పెట్టి ఒక ఒక మనిషిని నాకు ఈ అన్యాయం జరిగిందని మాట్లాడినప్పుడు ఫస్ట్ వినాలి ఏం జరిగిందో తెలుసుకోవాలి ఓహో అరుణ అరుణ అరుణాని మనం ఎలా సపోర్ట్ చేద్దాం అరుణ అంటే ఏడుపు అరుణ మీద కుళ్ళు ఇంత నీచులున్నారని మీకు ఈ పూట నేను చెప్తున్నా ఆ పిల్లని బెదిరించి పంపిస్తే ఆ పిల్ల నాలుగు నెలలు కుమిలిపోయి ఇంకేదో ప్రాబ్లం ఇంట్లో ఏదో ఆ అక్క కొట్టుకోను ఏదో గొడవ ఆ టైంలో ఆ పిల్ల నన్ను ఇంత ఘోరంగా అది చేశాడు వాడు అని చెప్పి కక్కేశా ఆ విధంగా ఈ విషయం బయటకు వచ్చింది ఆ తండ్రి ఇమీడియట్ గా కేసు ఫైల్ చేశాడు నేను వీడు ఆల్రెడీ కూడా దొంగ ఏడుపులు లేడ్చుకుంటా బయటకు వెళ్లి ఆల్రెడీ వీడు తప్పించుకోవడానికి దారులు వెతుకుతున్నాడు ఏదో ఒక రకంగా దీనిలోంచి బయటపడడానికి పెద్ద పెద్ద వాళ్ళని బాగా చాలా మందిని మభ్యపెట్టాడు ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ గారి దగ్గర ఇక్కడికి రాగానే వాళ్ళకి ఏంటది యూనిఫామ్స్ కోసం దానికోసం దీనికోసం ఆయనే ఫండ్ అడుక్కొని ఆయన్నే చాలా దుర్మార్గంగా ఫేస్బుక్ లో పోస్టులు పెట్టి తిట్టించాడు సో ఆయన ఐ డోంట్ నో మరి ఇతన్ని ఎవరు షీల్డ్ చేస్తున్నారు ఇంత నీచుల్ని మరి ఇళ్లలో ఆడపిల్లలను పెట్టుకుని ఇళ్లలో భార్య ఒక ఆడదగి కూడా ఇలాంటి నీచుల్ని సపోర్ట్ చేయడానికి ఎగబడే వాళ్ళందరి వల్లనే దళిత క్వశ్చన్ దళిత సమస్యలు ఏ నాటికి తీరవని చెప్తున్నాం సో నిక్కచ్చిగా దేని పక్షనా నిలబడండి ఇక్కడ నా ముందు ఒక మాట అయిపోయి నాకు ఇంకొక మాట అమ్మో ఆ పిల్ల ఏం చేసి ఉంటదో టైప్ ఆఫ్ కబుర్లు చెప్పకండి దయతోటి జీవితంలో ఒక దాని కోసం ఒక రీజన్ కోసం దీనికోసం నిలబడమని ఇతని మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిపోయింది అతని మీద పోక్సో చట్టం అది అయింది ఆల్రెడీ సో అతను ఫర్దర్ గా అతని మీద యాక్షన్ తీసుకోవాలి ఐ థింక్ యూ షుడ్ బి అరెస్టెడ్ దానికోసం అందరూ దోహదపడండి ఈ ఇష్యూ మీద దీని మీద అందరూ కూడా సపోర్ట్ చేయడం వీలైతే పోస్టులు పెట్టండి అతని అకృత్యాలన్నీ నిలదీయడానికి తయారవ్వండి మనవాడే అని చెప్పేసి షీల్డ్ చేసుకుంటే మీ బతుకులు మీ ఒళ్ళో నిప్పులు పెట్టుకుని కూర్చుంటే ఎవరి ఓడి కాలకుండా ఉండదు సో నిజంగా మీకు ఉండి నిజంగా మీరు రాసే అభ్యుదయ రాతలు పొద్దున్న లేసి ఫేస్బుక్ లో మా ఆడపిల్లని యూపీలో రేపు చేశారు మా ఆడపిల్లని ఇంకెక్కడో రేపు చేశారు అని చేసి లేకపోతే ఆ పాత విషయాలు ఎన్నో అవన్నీ తలుచుకుని ఇప్పటికీ బాధపడడం కంటే ఇప్పుడు ఎదురుగా కూర్చొని ఆడపిల్లల్ని మోసం చేసినా నాశనం చేసినా మసాజ్ అని చెప్పి ఆడపిల్లల్ని పిలిపించుకొని ఇంత ఇంత ఎవరైతే ఉన్నాడో అతను ఒక దేవుడుగా కొలుస్తాడు అతను అసలు అతనికి తెలియడం విచిత్రం ఇది అతను ఎలా నమ్మారండి మీరనంటే ఏమోనండి ఈ జాతిలో పెద్దవాళ్ళు అందరూ నమ్మారట సో అది ఎలాగైతే జ్యోతిష్కులని ఎలాగైతే మంత్రగాళ్ళని నమ్ముతారో సేమ్ అలాగే ఒక బుద్ధిజం పేరు మీద బుద్ధిస్ట్ బుద్ధిజాన్ని వాడుకుంటూ ఈ రోజు బుద్దిజం ని అంబేద్కరిజం ని ఈ రోజు చెడ్డ పేరు తేవడానికి తయారు అంత అంత నష్టం క్రియేట్ చేశాడు ఇప్పుడు అతను ఇతను బుద్ధిష్ట బుద్ధుడి విగ్రహం ముందు నువ్వు నువ్వు తలస్నానం చేసొచ్చు కూర్చుని హరాం హ్రీం హుం అని చెప్పాలి నీకు భూమి లోపల నిధులున్నాయి ఇక్కడ నిధు ఉంది ఆ నిధి నీ వల్లే బయటకు వస్తుంది అని చెప్పి ఆ నువ్వు నేనే ఉండాలి మన ఇద్దరే మాట్లాడుకోవాలి నిజాలంటే నా పక్కనే పడుకోవాలి నా దగ్గరే ఉండాలని మాట్లాడిన ఆ పిల్లని సెక్షువల్గా హ్యారాస్ చేసిన వీడు వీడు ఒక సంఘ సంస్కర్త సో ఆలోచించుకోండి నాకు మీ అందరి సపోర్ట్ కావాలి సొసైటీలో నిజంగా మంచోళ్ళము మేము సంఘాలను పెట్టుకున్నాం వాళ్ళు చాలా మంది నిజ స్వరూపాలు నేను చాలా చూశాను సో కాబట్టి నేను ఇంత గట్టిగా మాట్లాడతా ప్రయోజనాలు అరుణ ఎక్కడిది అరుణ ఎక్కడ పుట్టింది అరుణ ఎక్కడికి చెందుతుంది అరుణ ఏ సబ్ క్యాస్ట్ అరుణకి సపోర్ట్ చేయొద్దు మనందరం రోజు ఫోన్లు చేసుకుని కూడా మాట్లాడుకునే ఐ వాంట్ టు యూస్ అట్లా బూతులు వస్తే బాగుంటుంది అంత నీచులు ఉన్నారు ఇక్కడ ఆడవాళ్ళ గురించి కూడా మాట్లాడుతున్నారు ఇప్పుడు నేను ఇంకొకడు ఉన్నాడు వాడు కేసు పడి వాడు జైలుకి వెళ్ళిన రోజు మళ్ళీ నేను మాట్లాడతా వాడిని షీల్డ్ చేసే ఆడవాళ్ళ సంగతి అప్పుడు మాట్లాడతా థ్యాంక్ యూ సో మచ్ వాడి సంగతిని అప్డేట్ చేస్తూ ఉంటాను దయతోటి మా కులము అని చెప్పి మా సమూహం అని చెప్పి నీచుల్ని సపోర్ట్ చేసేవి మా మా అడుగుతున్నాను బాధపడుతున్న వాళ్ళకి సపోర్ట్ చేయండి నిజంగా మీకు ఆడపిల్లల మీద శ్రద్ద మీ ఆడపిల్లల మీద ఈగవాలితే అవతల వాళ్ళని నరికేసేలాంటి ఎలాంటి